అలాగే మీ పిల్లలు ఏమన్నా పుట్టడం అదే అలా ప్లానింగ్ ఏమైనా ఉందా? లేకపోతే ఏంటి?
అంటే అప్పుడు
అంటే
ఆ!
అదొకటే ఉంటుండే. పప్పన్నం పిల్లలు, సింపుల్ లైఫ్ స్టైల్ ఉంటుండే గదా!
అవును.
ఇప్పుడు కొంచెం కష్టమైపోయింది. వాళ్ళని పెంచాలన్నా మన దగ్గర కొంచెం మనమేమన్నా సాధించాలి గదా!
హ్మ్.
ఫస్ట్.
ఆ!
వాళ్ళకొక బెస్ట్ లైఫ్ స్టైల్ ఇయ్యాలన్నా, లేకపోతే ఫస్ట్ మనమేదైనా ప్రూవ్ చేసుకొని ఇది చేయడానికే టైం ఉండట్లేదు.
హ్మ్.
మళ్ళీ పిల్లలు అది ఇది. అది చాయిస్ అనిపిస్తది.
ఆ!
ఏమో కనబుద్దయి అంత రిలాక్స్‌డ్ ఉన్నప్పుడు కనాలేమో.
హ్మ్. హ్మ్.
ఇప్పుడైతే అవసరం లేదని అనిపిస్తది.
ప్రస్తుతానికి లేదు. అంటే ఇయన్నీ జనరేషన్ పిల్లలందరూ కూడా మీ భావాలు వేరుగా ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
అప్పుడు జనరేషన్ ఏంటంటే పెళ్ళైతే చాలు వెంటనే తాత అయిపోతాను, మామయ్య అయిపోతాను అలా అనేవారన్నమాట.
హ్మ్.
అందుకు నేను అడుగుతున్నాను. అదే మీరేంటే సెటిల్ అవ్వాలి.
హ్మ్.
డబ్బులు
అవును.
డబ్బు అని గూడా గాదు.
సంపాదించి పుట్టిన హ్మ్.
ఏమో ఇంకా మైండ్‌సెట్ ఇంకా.
అంటే టైం గూడా వాళ్ళకి ఇయ్యాలే గదా! ఇప్పుడు మాకు ఈ కంపెనీకి, ఫార్మింగ్‌కి ఇవన్నిటికే టైం సరిపోతలేదు.
హ్మ్.
ఇక మళ్ళీ పిల్లల్ని గాని, వాళ్ళకు ఏదో నార్మల్ ఇంటి దగ్గర స్కూల్‌లో ఎయడం గూడా కరెక్ట్ కాదేమో. అంటే కొన్ని మంచి ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉంటాయి కదా!
ఓకే. హ్మ్.
దాంట్లోనే మంచి హై లెవెల్ ఎడ్యుకేషన్ ఇస్తారేమో అనిపిస్తుంది నాకు. అంటే టీచర్స్ కూడా వెల్ ఎడ్యుకేటెడ్ ఉంటారు.
అవును.
అంటే ఎయ్యగలిగే స్టేజ్ నుండి నువ్వు నార్మల్ స్కూల్‌లో ఏస్తే ఏమనిపియదు గానీ, నువ్వు ఎయ్యలేక దీంట్లో ఏస్తే వాడు జీవితాంతం నిన్ను అంటాడు పెద్దగయినంక కూడా.
హ్మ్.
నువ్వు నాకు మామూలు స్కూల్‌లో చదివిపించినావు, నాకు ఇంగ్లీష్ మంచిగా రాదు.
అవును.
నువ్వు మామూలు స్కూల్‌లో చదివిపించినావు, అందుకే నా బతుకు ఇట్లుంది అని మనన్నే వేలెత్తి చూపిస్తాడు.
హ్మ్.
ఆ పరిస్థితి ఉండరాదేమో అనిపిస్తది నాకు.
అందుకని హ్మ్. హ్మ్.
అంటే 'నువ్వే నువ్వే' సినిమాలో ఒక డైలాగ్ ఉంటది కదా!
ఆ!
నేను 10వ మెట్టు వరకు ఎక్కినా 11వ మెట్టు నుంచి మొదలెట్టాలి నా కొడుకు అనుకోవాలి గానీ, మళ్ళీ వాడిని కూడా రిక్షా కొనుక్కొని వచ్చి నువ్వు కూడా మొదటి మెట్టు నుంచే మొదలెట్టురా అని స్టార్ట్ చేయరాదు, అనరాదు.
హ్మ్. <chuckles> అనరాదు.
అంటే చాలా మంది ఏమంటారంటే నేను అన్ని కష్టాలు చూసినా నా కొడుకు కూడా అన్ని కష్టాలు చూడాలి, అయితేనే వాడు లైఫ్ తెలుసుకుంటాడు.
హ్మ్. హ్మ్.
అది కరెక్ట్ కాదని నా పాయింట్ ఆఫ్ వ్యూ. అంటే వానికి కొంచెమన్నా కంఫర్ట్ ఇయ్యగలగాలి మనం.
అది.
అంటే బయట వరండాలో పండబెట్టి దోమలన్నీ కరిచి వానికి డెంగ్యూ వచ్చి హాస్పిటల్లో అడ్మిట్ చేయడం కన్నా ఇంట్లో దోమలు లేకుండా మెష్ అవి కొట్టించి హాయిగా పెంచడం కరెక్ట్ కదా.
హ్మ్. పెట్టి అది. హ్మ్. నేత్ర, ఇప్పుడు అరేంజ్డ్ మ్యారేజ్ బెస్ట్ అంటావా? లేదంటే అంటే లవ్ మ్యారేజ్ బెటర్ అంటావా? Which is better? నీ ఐడియా ప్రకారం, అంటే నీకున్న ఎక్స్‌పీరియన్స్ ప్రకారం.
నాకు తెలిసి లవ్ అండ్ అరేంజ్‌డే better.
Love and arrange.
Arranged. అంటే
ఆ! Love and arrange అదెలా కుదురుతుంది?
అంటే ప్రేమించి పెద్దలకి చెప్పి చేసుకోవడం అంతే.
ఓకే. ఓకే.
హ్మ్.
ప్రేమించి పెద్దలు చెప్పరు.
ఒప్పుకోకపోతే చెప్పకుండా చేసుకోవాలి. ఒప్పుకుంటే చెప్పి.
హుహు.
యూత్‌ని చెడగొడుతున్నావా?
<chuckles>
చెప్పకుండా చేసుకో.
ఓహో! లవ్ అండ్ then arranged.
హ్మ్.
అంటే వాళ్ళు ప్రేమిస్తారు.
హ్మ్.
ఇంట్లో చెప్తారు.
హ్మ్.
అది ఒప్పిస్తారు.
హ్మ్.
ఒప్పించాలి అంతేగాని ఆత్మహత్యలు అటువంటివి చేసుకోకూడదు.
ఒప్పుకోకు ఛీ! అట్లాంటివి చేసుకోవద్దు.
అయితే నేత్ర, మీ స్కూల్ విశేషాలు నేను తెలుసుకోవాలనుకుంటున్నాను. అన్నయ్యని అడిగాను నేను.
హ్మ్.
అసలు కథలు ఎలా స్టార్ట్ చేసావు కృష్ణ చైతన్య అని అడిగాను.
హ్మ్.
చెప్పాడు తను. నాకు రీజన్ చెప్పాడు. నేను కూడా చెప్తాను. మీ స్కూల్ విశేషాలు ఏమైనా జ్ఞాపకం ఉన్నాయా అన్న?
చదువులో అయితే మొద్దు.
చదువులైతే మొద్దు.
మొత్తం వీక్.
ఆ!
పూర్ స్టూడెంట్ ఇగ లాస్ట్ నుంచి కౌంట్ చేస్తే నేనే ఉంటా క్లాస్‌లో.
హ్మ్.
తెలుగు ఒక్కటి బాగా వస్తుండే సబ్జెక్ట్. మిగతా అన్నీ ఫెయిలే.
హ్మ్. అంటే
కానీ ఎట్లా అట్లా మేనేజ్ చేసి 10th అయితే పాస్ అయినా కాపీ కొట్టి.
హ్మ్. <chuckles> కాపీ కొట్టి. అమ్మో!
అంటే గవర్నమెంట్ స్కూల్‌లో పడ్డది సెంటరు.
హ్మ్.
నా ముందే టాపర్, మా క్లాస్ టాపర్.
హ్మ్.
అట్లా మేనేజ్ చేసి కొంచెం బయటపడ్డా.
ఓకే. ఓకే. కానీ మీ టీచర్లు ఏమైనా అనేవారా? నువ్వు మోస్ట్ అమాయకురాలు స్టూడెంట్ ఎవరంటే నేత్ర అని అంటారా క్లాస్‌లో ఏమన్నా?
మోస్ట్ కంత్రి అంటారు.
కంత్రి. అమ్మో!
అంటే చదవకపోయేదాన్ని, అన్నిట్లో ఆగం. ఇంకా వాలీబాల్ గేమ్స్ మంచిగా ఆడేదాన్ని.
హ్మ్.
వాలీబాల్ ఆడేదాన్ని.
నేనేమో నువ్వు ఇంకా చాలా ఇన్నోసెంట్, మాట రాదు.
<chuckles> కెమెరా ముందు ఒకటే అట్లా.
ఆహా! కెమెరా ముందు అలాగనమాట. ఓకే. వంశీకృష్ణ, మరి ఏంటి నీ స్కూల్ విశేషాలు ఏమైనా జ్ఞాపకం ఉన్నాయా? అన్నయ్య అయితే వాళ్ళ హిందీ టీచర్ గురించి చెప్పారు ఆయన.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళ హిందీ టీచరు కథలు బాగా చెప్పేవారంట.
హ్మ్.
అది మైండ్‌లో పడి, అరే! నేను సార్‌లాగా నేను కూడా చెప్పాలి కథలు అని ఇంట్లో చెప్పడం స్టార్ట్ చేసి ఇంత పేరు వచ్చిందని చెప్తున్నాడు ఆయన.
హ్మ్. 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 హ్మ్.
నాకు కాకినాడ నుంచి, తాడేపల్లిగూడెం నుంచి కూడా వాళ్ళు ఏమంటున్నారంటే, కృష్ణ చైతన్య రెడ్డి, వంశీ వాళ్ళని మా స్కూల్ యానివర్సరీకి పిలవాలి, లేదంటే మా స్కూల్ ఫంక్షన్‌కి పిలవాలి, నువ్వు ఏం చేస్తావో మాకు తెలియదు అని అంటున్నారు వాళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
తప్పకుండా రా బాబు, నాకు పరిచయం ఉన్నారని చెప్పాను నేను.
హ్మ్.
వీలుంటే మీరు, బ్రదరు, నేత్ర గారు అందరిని తీసుకెళ్తాను నేను ఆ పేరెంట్స్ని అడ్రస్ చేయడానికి.
తప్పకుండా. హ్మ్.
తర్వాత నేను ఒక ఇంటర్వ్యూలో చూసాను, నువ్వు కూడా ఏంటంటే మా అమ్మ నాన్నలు చూసిన తర్వాత నాకు మ్యారేజ్ చేసుకోవాలని అనిపించలేదు అన్నావు. నాకు అలా అనిపించింది, నాకు అలా అర్థమైంది.
ఆ బిట్ కట్ చేయమన్నా కట్ చేయలేదేమో వాళ్ళు.
కట్ చేయలేదు నాకు, నేను కరెక్ట్గా అది పట్టుకున్నాను నేను. అంటే మమ్మీ డాడీ ఎప్పుడు అంటే కొద్దిగా ఫైటింగ్ లాగా మాట్లాడుకునేవారా ఏంటి? అంటే ఏం లేదు.
చిన్నప్పటి నుంచి కొంచెం డిస్టర్బెన్సెసే వాళ్ళిద్దరికీ. అందుకనే ఫిక్స్ అయినా పెళ్ళొద్దు పెళ్ళొద్దు అని, కానీ అట్లా ఏదో అయిపోయింది సడెన్‌గా.
అంటే ఏంటి, ఏం జరిగేది అంటే జనరల్గా ఏంటంటే మనస్పర్ధలు అంటే ఫైనాన్షియల్గానా లేకపోతే ఎలా అని?
ఫైనాన్షియల్‌గానే ఎక్కువ డిస్టర్బ్ అయ్యిండు మా డ్యాడీ. అట్లా ఇద్దరి మధ్యలో ఎక్కువ వాటి గురించి, అంటే అది లేక ఇంకేవేవో టాపిక్స్ మీద నుంచి అంటే డబ్బున్నోళ్ళు మనం చిన్నగా చూడడం, అట్లా డిస్టర్బ్ అయ్యి కొంచెం ఎక్కువ గొడవలు అవుతుండే.
అంటే అదంతా నువ్వు చూసావు.
ఆ! ఆ!
ఆ చూడటం వలన ఇంకా నీకు నచ్చలేదు, నువ్వు కూడా మ్యారేజ్ చేసుకోకూడదని అనుకున్నావు.
పెళ్ళొద్దని. ఆ! హ్మ్. కానీ వంశీని చూసిన తర్వాత <chuckles>
ఆ!
అంటే ఎవరి లైఫ్‌లో అన్నా ఉండేవే అనిపిస్తది. ఇప్పుడు మా మమ్మీ, డ్యాడీ కూడా కొట్లాడుకుంటుంటారు గానీ, మా డ్యాడీ ఎప్పుడన్నా పనికి పోయినప్పుడు కర్ణాటకలో వర్క్ చేసేటోడు మా డ్యాడీ సివిల్ కాంట్రాక్టర్‌గా కొన్ని రోజులు.
హ్మ్. ఓకే. హ్మ్.
ఖచ్చితంగా లంచ్ టైమ్‌లో ఫోను చేస్తుండే మా మమ్మీకి. ఒక్కొక్కసారి మేము ఎత్తి మాట్లాడుతుంటిమి.
హ్మ్.
ఒక్కొక్కసారి మమ్మీ. అంటే డైలీ 2 టైమ్స్ మార్నింగ్ ఒకసారి, మళ్ళీ ఆఫ్టర్‌నూన్, ఈవినింగ్ కూడా చేసి మాట్లాడుతుంటే, అంటే వాళ్ళు ఎంత కొట్లాడుకున్నా వాళ్ళిద్దరి మధ్యలో ఆ ప్రేమ ఉంటుండే.
హ్మ్. ప్రేమ ఉంటది.
అందుకని నాకు లైఫ్‌లో అన్ని కొట్లాటలు, మా ఇంట్లో కూడా డబ్బు కష్టాలున్నాయి, కొట్లాటలున్నాయి. అయితే కూడా పెళ్లి చేసుకోరాదు అని పడలే.
హ్మ్.
అరే వీళ్ళు మంచిగానే ఉంటారు. వీళ్ళకి ఒకరంటే ఒకరికి పిచ్చే ఉంది, మస్తు ప్రేమ ఉంది అని తెలుస్తుంటది.
<chuckles> అవును. అవును.
అందుకు marriage life is beautiful life అని నాకు మైండ్‌లో గుర్తుండిపోయింది.
హ్మ్. మీ స్కూల్ విశేషాలు జ్ఞాపకం ఉన్నాయా అన్న?
అంటే స్కూల్‌లో టీచర్ల కన్నా ఎక్కువ నాకు మా ఫాదరే టీచర్ అనిపిస్తాడు.
హ్మ్.
అంటే మా డ్యాడీ ఒక విషయం చెప్తాడు.
ఓకే. హ్మ్.
అది చెప్తూనే ఉంటాడు. అంటే ఎంతసేపయినా అది ఇన్ డెప్త్ చెప్తాడు.
హ్మ్.
ఇప్పుడు నేను చెప్పినట్టు కర్ణాటకలో కాంట్రాక్ట్ వర్క్ చేసినప్పుడు ఇంటికొస్తుండే.
ఓకే. హ్మ్.
వచ్చిన తర్వాత అక్కడ ఏమైంది ఫస్ట్ డే నుంచి లాస్ట్ డే వరకు 10 రోజులుంటే, ఆ 10 రోజుల స్టోరీ ఎవ్రీ డే కొంచెం కొంచెం ఇంతింత చెప్తే మేమందరం నేను, అన్న, మమ్మీ నెక్స్ట్ ఏమైంది?
ఓకే. హ్మ్.
నెక్స్ట్ ఏమైంది?
హ్మ్.
అని వినేటోళ్ళం. అది నాకు అంటే ముందు అర్థం కాలే.
అదే.
నాకు చాలా సార్లు ఇంటర్వ్యూలో కూడా అడిగిండ్రు. మీ తాతలు, మీ ఫ్యామిలీలో బ్యాక్‌గ్రౌండ్ ఉందా?
హ్మ్.
ఈ స్టోరీ టెల్లింగ్ ఏమన్నా ఎట్లొచ్చింది మీ ఇద్దరికి అంటే, నాకు మెల్లగా ఆలోచిస్తుంటే అర్థమైతుంది.
హ్మ్.
డ్యాడీ వల్లనే వచ్చింది మాకు.
ఓహ్! డ్యాడీ.
డ్యాడీ ఎవరైనా ఇంటికొస్తే కూడా వాళ్ళని మాట్లాడనీయడు.
హ్మ్. ఆ!
మా డ్యాడీ చెప్తూ ఉంటాడు.
హ్మ్.
అంటే అది మాకు కొంచెం అలవాటయిందనమాట.
అది.
ఓహో! ఈ స్టోరీ టెల్లింగ్ అన్నది మా రక్తంలోనే ఉంది.
ఆ! అది. అంటే నాన్నగారు కంటిన్యూయస్‌గా మాట్లాడడం వలన, ఓహో!
హ్మ్.
ఇలా చెప్తే బావుండు. మీరేమో ఇంట్రెస్ట్‌గా వింటున్నారు.
హ్మ్. హ్మ్.
మనం కూడా చెప్పాలి. అందరూ వినాలి.
ఆ! అంతే. కానీ ఒక్కటి నేర్చుకున్నాం. ఎప్పుడన్నా ఎక్కువ మాట్లాడుతూ ఉంటే గూడా అవతల వాళ్ళని మాట్లాడనీయకుండా వాళ్ళు ఇరిటేట్ అయితారు.
హ్మ్.
వాళ్ళ ఫేస్‌లో ఫీలింగ్స్ గమనిస్తాం మేము.
అవును.
అందుకే క్లాస్‌లో గూడా ఏ పాయింట్ ఎక్కడ ఆపాలో అక్కడ ఆపుతాం.
ఓకే.
ఆ పల్స్ తెలుసు మాకు.
హ్మ్. ఓకే.
అందుకే ఈరోజు స్టోరీ టెల్లింగ్‌లా ఇంత పాపులర్ అయినాం అనిపిస్తది.
అవును. మీరు కథలు చెప్తుంటే సడెన్‌గా ఆ క్లైమాక్స్ చెప్పిన వెంటనే క్లాప్స్ కొట్టేస్తారంట.
అవును.
విపరీతంగా. హ్మ్.
నిజమే. ఫస్ట్‌లో అయితే నాకు క్లైమాక్స్ ఎట్లా చెప్పాలో తెలవకుండే.
హ్మ్. హ్మ్.
కరుణాకరన్ సినిమాలల్ల లాగా నేను అయిపోయింది కథ, మీరే అర్థం చేసుకోండి నీతి అని క్లాస్‌లో నుంచి వచ్చేస్తుంటి.
<chuckles> హ్మ్.
అదే ఒక ట్రెండ్ అయితుండే మా కాలేజ్‌లో.
హ్మ్.
ఏ కాలేజ్ అయితే.
అవును.
సారు జస్ట్ కథ చెప్తాడు. నీతి మనకే అర్థం చేసుకోమంటాడు.
ఆ!
అయిపోయింది కథ.
అది.
ఇక్కడికి నాది ఎండ్ అయితుండే స్టోరీ.
ఆ ఎండింగ్ క్లైమాక్స్ నీ ఇష్టం. నువ్వు ఎలా కావాలన్నా రాసుకో.
నువ్వు ఎట్లా కావాలంటే అట్లా రాసుకో. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా అర్థమైతది సినిమా అన్నట్టు.
హ్మ్. అవును. హ్మ్.
నేను బయటికి వచ్చేసి తర్వాత తర్వాత అర్థమైంది.
హ్మ్.
ప్రతి ఒక్కరికి అర్థం కాదు పాపం. మనం చెప్పాలి ఏదో ఒక నీతి అని. అప్పటి నుంచి నీతి చెప్పడం స్టార్ట్ చేసిన.
అదే దాంట్లో నుంచి మీకేం అర్థమని చెప్పి అలాగా చెప్తున్నారన్నమాట.
హ్మ్.
హ్మ్. అయితే నేత్ర.
పదాలు తెలియని పెదవులకు అమృతవాక్యం అమ్మ. సంతానలేమి సమస్యతో బాధపడుతున్న ప్రతి స్త్రీమూర్తి బాధను మేము అర్థం చేసుకోగలం. Ferty 9 world best embryology lab మరియు జిల్ట్రిక్స్ అలారం సిస్టాన్ని మొట్టమొదటిసారిగా ఏపీ మరియు తెలంగాణలో ఈ నెల 9న ప్రముఖ సినీ నటి స్నేహ, స్పెయిన్ దేశానికి చెందిన international senior embryologist Javier Herrera గారు ప్రారంభించారు. ఈ శుభతరుణంలో రక్త పరీక్షలు, AMH test, RBS, semen analysis, ultrasound scan, follicle scan ఈ నెల 31 వరకు ఉచితంగా అందిస్తుంది. ఫెర్టీ 9.
49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.